విచ్చేసి ఇక్కడ అంబేద్కర్ సాక్షిగా అంబేద్కర్ విగ్రహం దగ్గర మేము ఇక్కడ నిరసన కార్యక్రమాన్ని, ధర్నా కార్యక్రమాన్ని చేపట్టినాము. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ప్రజా సంఘాల ఆధ్వర్యంలో. సోదరులారా, ఈరోజు భారతదేశంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీలకు హక్కులు లేకోకుండా, మాట్లాడే స్వేచ్ఛ లేకోకుండా, బ్రతికే హక్కు లేకోకుండా జరుగుతున్నటువంటి ఈ అణిచివేతకు వ్యతిరేకంగా, జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా, దౌర్జన్యాలకు, భూ కబ్జాలకు, అత్యాచారాలకు, అంటరానితనానికి, వివక్షతకు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క వ్యతిరేకంగా ఈ రోజు anantapur జిల్లాలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్య వేదిక పిలుపునిచ్చింది. ఆ పిలుపుని అందుకొని ఈ రోజు అనేకమైనటువంటి ప్రాంతాల్లో హిందూపురం, మడకశిర, ధర్మవరము, పెనుగొండ, అదేవిధంగా ఈ కదిరి పట్టణంలో కూడా నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఎందుకంటే నేను ఒక్క మాటలో చెప్తున్నాను, భారత రాజ్యాంగము 19 యాక్ట్ ప్రకారము ఎవరికైనా మాట్లాడే స్వేచ్ఛ ఉంది, ఎవరైనా కూడా సంఘాలు మీటింగ్లు పెట్టుకునే హక్కు ఉంది, పత్రికా హక్కు ఉంది, మాట్లాడే హక్కు ఉంది. కానీ ఈ రోజు anantapur జిల్లాలో ఈ నెల రోజులు జరుగుతున్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ హక్కుల కోసం చేస్తున్నటువంటి ఈ సంఘాల ప్రతి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం గాని పోలీస్ యంత్రాంగం గాని అరికట్టుకుంటా దాన్ని అరికట్టడం జరుగుతూ ఉంది. దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈ నెల జూలై 14వ తారీఖున సత్యసాయి జిల్లా puttaparthi కలెక్టరేట్ దగ్గర ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీన్ని ఈ జరుగుతున్నటువంటి ఈ యొక్క వ్యతిరేక కార్యక్రమాన్ని ప్రభుత్వం గాని పోలీసులు గాని లేదా దీని వెనకుండి నడిపిస్తున్నటువంటి palle raghunathreddy కానీ మేము హెచ్చరిస్తున్నాము. ఈ జిల్లాలో బీసీ సంఘాలు, ఎస్సీ, ఎస్టీ సంఘాలు ఐక్యతైనాయి. మా హక్కుల కోసం మేము పోరాడుతున్నప్పుడు మీరు మా గొంతు నొక్కడం ఏంటి, మా యొక్క మీటింగులను అడ్డగించడం ఏంటి అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాము. ఇప్పటికైనా ఎస్సీ, ఎస్టీ, బీసీల మైనార్టీల సంఘాల జోలికొస్తే మేమెంత పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి వారందరికీ జూలై 14న చలో కలెక్టరేట్ కార్యాలయాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.